నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఢిల్లీ మద్యం కేసులో కవిత పిటిషన్పై విచారణ మళ్లీ వాయిదా. ఓబీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖ కోసం గతంలోనే డిమాండ్ చేశాం, కేటీఆర్. జగన్ ఒక అవినీతి స్టార్, విజయనగరంలో నారా లోకేష్. నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు కార్మిక సంఘాలు పిలుపునివ్వడంతో మంచిర్యాల జిల్లా మందమర్రిలో ఏఐటీయూసీ నాయకులు, సింగరేణి కార్మికులు ఆందోళన చేపట్టారు. సింగరేణిలో ఉన్న నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి సింగరేణి కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా కేంద్ర ప్రభుత్వం చూస్తోందని కార్మిక సంఘాల నాయకులు ఆరోపించారు. సింగరేణి కార్మికుల పోరాటాల ఫలితంగా సాధించుకున్న హక్కులను కాలరాసే విధంగా మోడీ ప్రభుత్వం పనిచేస్తోందని మండిపడ్డారు. సింగరేణి సంస్థను ప్రైవేటు పరం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు చేస్తోందని ఆరోపించారు.
భారతదేశ వ్యాప్తంగా అన్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు నరేంద్ర మోడీ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకుంటే పట్టణ ప్రాంతాల వరకు ఇవాళ దేశ రాజధానిలో కూడా ఇవాళ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ మోడీకి వ్యతిరేకంగా నిరసన వెల్లువెత్వ నిరసన కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇది కాక నిన్న కాక మొన్న మూడు రోజుల క్రితం ఇవాళ హర్యానా సరిహద్దుల్లో మరి ఉన్నటువంటి రైతాంగం కూడా ఇవాళ రైతు చట్టాలను కాలరాస్తున్నటువంటి నరేంద్ర మోడీ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇవాళ రైతులు పెద్ద మొత్తంలో ఢిల్లీ రాజధానిలో ఒక నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు వెరవకుండా ఇవాళ భాష్య ప్రయోగించిన బుల్లెట్లను ప్రయోగించిన బుల్లెట్ రబ్బర్ బుల్లెట్లను కూడా ప్రయోగించిన కూడా ఇవాళ రైతులు వెరవకుండా ఈ మోడీకి గుణపాఠం చెప్పడానికి అక్కడ ధర్నా జరుగుతుంది.
వాళ్ళు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలు తుంగలో దొక్కి ఈరోజు ప్రభుత్వంలో ఉన్న ఏ ప్రభుత్వ రంగ సంస్థనైనా ప్రభు ప్రైవేట్ పరం చేస్తుంది. ఈరోజు చూసేదంటే సింగరేణి పరిస్థితి కూడా మనం చూసేదంటే సింగరేణి బొగ్గు బాకులను కూడా ప్రైవేట్ పరం చేసి ఈ సింగరేణి నిర్వీర్యం చేస్తుంది. భారతదేశంలో ఉన్న ఏ బొగ్గు పరిశ్రమను కూడా మరి స్వతహాగా నిలదొక్కుకోలేకుండా చేస్తుంది. అలాగే రైల్వేలు కానీ చూసినా, మనము ఎల్ఐసీలను చూసినా, బిఎస్ఎన్ఎల్ చూసినా అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు ఏదైతే అప్పచెప్తుందో దానికి నిరసనగానే ఈరోజు రైతులు, కార్మికులు, కర్షకులు, ఆటో డ్రైవర్స్, హమాలీసు, కాంట్రాక్ట్ వర్కర్స్ కనీసం సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేక కార్మికులను మరీ కట్టుబానిసలుగా చేసే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతదేశం వ్యాప్తంలో అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటారు. ఈ సమ్మెను కూడా సక్సెస్ జరుగుతుంది కాబట్టి ఈ సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఏఐటీసీగా ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఈ సమ్మెను ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మెను పాల్గొని సమ్మెను జయప్రదం చేసిన కార్మికులకు, ప్రజలకు, రైతులకు కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాం. నరేంద్ర మోడీ తమ విధానాలను మార్చుకోకపోతే మరింత ఉద్ధృతం చేసి అయినా.
మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు ఈరోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉన్నది. ఆ సమ్మెలో భాగంగా మందమర్రిలో ఏఐటీసీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా రాస్తారోకో చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ఇలా కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులుగా చేసి ఇలా కార్మిక హక్కులను కాలరాస్తాంది, దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి, అదేవిధంగా బొగ్గు బ్లాక్లను ఈరోజు వేలంపాట ద్వారా ప్రైవేటు వారి అదానీ అంబానీ లాంటి వాళ్లకు ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు దారాదత్తం చేయడం దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. అది ప్రభుత్వ రంగ సంస్థలుగానే ఉంచాలని చెప్పేసి, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులను ఇలా కట్టు బానిసలు చేసి ఇలా ప్రైవేటీకరణ చేసి ఈరోజు కార్మికుల శ్రమను దోచుకుంటా ఉన్నారు. వాళ్ళ కనీస పనికి కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే ఇలా దేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ సామాన్య మానవుడు బతకలేనటువంటి పరిస్థితులు ఉన్నది.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలంలోని గోలేట్లో సింగరేణిలో బొగ్గు బ్లాకులను వేలంపాట ఆపివేసి సంస్థ కేటాయించాలని, అలాగే వేలంపాటలో సింగరేణి యాజమాన్యం పాల్గొనే విధంగా ప్రభుత్వం ఆదేశాలివ్వాలని ఏఐటీయూసీ బెల్లంపల్లి రీజియన్ అధ్యక్షుడు బోగే ఉపేందర్ అన్నారు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా బోగే ఉపేందర్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారో తేదీన జరిగే దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ను సింగరేణిలో కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తెచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కోల్ ఇండియాలో నడుస్తున్న నూట అరవై బొగ్గు గనులను క్యాపిటల్ మానిటైజేషన్ పేరుతో అమ్మివేస్తోందని, కొత్తగా మైన్స్ను కేటాయించడం లేదని, సింగరేణిలో ప్రైవేటీకరణను వెంటనే ఆపివేసి కోల్ ఇండియాలో కేంద్ర ప్రభుత్వం వాటాలను అమరాదని, బొగ్గు బ్లాకుల వేలంలో అదానికి మేలు చేయడానికే మోడీ ప్రయత్నం చేస్తోందని అన్నారు.
మరి ఎందుకంటే గత పదేళ్లలో ఈ బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ హామీని కూడా అమలు చేయలేదు. అలాగే అచ్చేదిన్ ఆయేగా, విశ్వగురు, మేక్ ఇన్ ఇండియా అని పేర్లతోని కాలయాపన చేసిన తప్ప ఎక్కడ కూడా దాన్ని సక్సెస్ చేయడంలో ఈ నరరూప రాక్షసుని వంటి నరేంద్ర మోడీ ఘోరంగా విఫలమైపోయిండు. అలాగే మరి కార్మికులు ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో అక్రమ కేసులు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అదానీలకు, అంబానీలకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను తీసి నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేసిండు. మరి వెంటనే ఆ కార్మిక వ్యతిరేకమైనటువంటి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ఏఐటీసీ పరంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ పార్లమెంటు ఎన్నికలలో ఎట్లయితే గత పాలకులు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అవలంబిస్తే ఏ గతి అయితే పట్టిందో రేపు బీజేపీకి కూడా అదే గట్టి పడుతుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అలాగే మరి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పింది, సమాన పనికి సమాన జీతం అంటే ఈ యొక్క సంస్థలో పర్మనెంట్ కాంట్రాక్టులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తారు. ఆ కాంట్రాక్ట్ కార్మికులకి ఒక జీతం ఉంటుంది, పర్మనెంట్ కార్మికులకి ఒక జీతం ఉంటుంది. దీనివల్ల మరి కార్మికులందరూ కూడా అంటే వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు తప్ప వాళ్ళకు కూడా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, అలాగే మరి కాంట్రాక్టు కార్మికులకు జీవో నెంబర్ ఇరవై రెండు ప్రకారం వేతనాలు చెల్లించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం.
అలాగే మరి కోల్ ఇండియాలో ఏ అయితే నూట అరవై బొగ్గు గనుల మొత్తం కూడా ప్రైవేటీకరణ చేసి మరి చేస్తున్నారు. అలాగే సింగరేణిలో ఉన్నటువంటి నాలుగు బొగ్గు బ్లాకులు ఏవైతే ఉన్నాయో అవి సింగరేణి యాజమాన్యానికే కేటాయించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి స్కీమ్ వర్కర్లు ఉన్నారు ఈ దేశంలో, ఎందుకంటే సుమారుగా డెబ్బై ఏడు కోట్ల మంది స్కీమ్ వర్కర్లు పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఐఎల్సీ తీర్మానం ప్రకారము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కనీస వేతనం చెల్లించాలి, ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత కల్పించాలన్నా కూడా ఈ ప్రభుత్వాలు అమలు చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పటికైనా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే కార్మికులు, కర్షకులు గతంలో మరి ఇదే నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధాని అంటే రైతు వ్యతిరేక నల్ల చట్టాలు చేసినప్పుడు సుమారుగా కొన్ని ఏడు వందల యాభై రోజులు ఢిల్లీలో మరి ఆందోళన కార్యక్రమాలు చేస్తుంటే మరి మోకాళ్ళ మీద నిలబడి ఆ నల్ల చట్టాలు మొత్తం రద్దు చేస్తామని హామీ ఇచ్చిండు. ఇప్పటికి కూడా ఆ హామీని అమలు చేయలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మరి కేంద్రంలో ఉన్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మరి ఇటీవల పార్లమెంట్లో హిట్ అండ్ రన్ చట్టాన్ని తీసుకొచ్చిండు, ఈ యొక్క చట్టంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్కు పది సంవత్సరాల జైలు శిక్షతో పాటు ఏడు లక్షల రూపాయల జరిమానా విధిస్తున్నారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంటుంది. కావున డ్రైవర్ ఏం చేయని అంటే తప్పు లేకున్నా కూడా ఇరికించే పరిస్థితి చేస్తుంది ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. కావున మరి ఇదంతా కూడా డ్రైవర్ రంగానికి జీవనమైన సమస్యగా అయింది. కావున డ్రైవర్లందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క సమ్మెలో పాల్గొని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ కూడా ఏఐటీయూసీ తరఫున ప్రత్యేక విప్లవం చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒకటే మేము హెచ్చరిక చేసేది, ఏదైతే కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు మీరు అవలంబిస్తున్నారో వాటిని వెంటనే ఆపివేయాలని డిమాండ్ చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా జరుగుతున్న గ్రామీణ భారత్ సమ్మెకు మద్దతుగా డీవైఎఫ్ఐ బెల్లంపల్లి పట్టణంలోని బజార్ ఏరియా కాంటా చౌరస్తా వద్ద వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీవైఎఫ్ఐ జిల్లా నాయకుడు మాట్లాడుతూ ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి దేశంలోని నాలుగు లేబర్ చట్టాలను రద్దు చేయాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకం వంద రోజుల నుంచి రెండు వందల రోజుల వరకు పెంచాలని, గ్రామాల నుండి పట్టణాల వరకు విస్తరింపజేయాలని, నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల వరకు పెంచాలని కోరుతూ ప్రభుత్వం ఈ డిమాండ్లు నెరవేర్చినట్లయితే పోరాటాన్ని ఉధృతంగా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ బంద్లో భాగంగా ఇక్కడ వచ్చేసిన విలేకరు సోదరులకి, యూట్యూబ్ సోదరులందరికీ, మిత్రులకి, తర్వాత కాంట్రాక్ట్ వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లకి, ఆశా వర్కర్లకి, ఆయాలకి అందరికీ కూడా మంచిర్యాల జిల్లా డివైఎఫ్ఐ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వ మొండి వైఖరి నశించాలని చెప్పేసి, అదేవిధంగా ఈ నాలుగు లేబర్ చట్టాలు ఏమైతే ఉన్నాయో అవి రద్దు చేయాలి, నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వంద రోజుల రెండు వందలకు పెంచాలి, అదేవిధంగా గ్రామాలలో ఉన్నదాన్ని పట్టణాలకు కూడా విస్తరింప చేయాలి, ఈ మన కనీస ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళ కనీస వేతనం ఇరవై ఇరవై ఆరు వేలు చెల్లించాలి తదితర డిమాండ్ల పైన మేము ఈ సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె చేయడం ఇది మొదటిసారి కాదు, ఇది చివరిసారి కాదు. దీన్ని కంపల్సరీగా ప్రభుత్వం దీన్ని తీసుకొని ఈ యొక్క డిమాండ్లను నెరవేర్చినట్లయితే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, పోరాటాలు ఉధృతంగా చేస్తామని డివైఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన మన మేడంలకి, టీచర్లకి, ఆయాలకి, ఆశా వర్కర్లకి, కాంట్రాక్ట్ వర్కర్లకి అందరికీ కూడా డివైఎఫ్ఐ తరఫున ధన్యవాదాలు తెలియ.
దేశవ్యాప్తంగా జరుగుతున్న గ్రామీణ భారత్ సమ్మెకు మద్దతుగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సింగరేణి కార్మికులు కాశీపేట మండలం సోమగూడెం చౌరస్తాలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి దేశంలోని నాలుగు లేబర్ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో Singareni collieries workers union Bellampalli branch incharge Chippa Narasaiah, branch కార్యదర్శి దాగం మల్లేష్, దాసరి తిరుపతి గౌడ్లు, బ్రాంచ్ సహాయ కార్యదర్శి మంత్రి రమేష్, మీనుగు లక్ష్మీనారాయణ, జాడి పోషం, V Rajender, Mittapalli Ramesh, Raghuram, A Narender, M Bhaskar, K Ram Komaraiah, Anji, P Swamidas పాల్గొన్నారు.
అసంఘటిత రంగం మరి హమాలీ కార్మికులు కానీ, బిల్డింగ్ వర్కర్స్, వేరే వేరే రంగాలలో ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని మరి దేశవ్యాప్తంగా అసంఘటిత రంగం మరి కుదేలు కావడానికి ఎన్నో కారణాలు. ఇదే బీజేపీ మత మత రాజకీయం కాకుండా ఈ చిన్న ఈ అసంఘటిత రంగాన్ని ఎక్కడ కూడా ఇంతవరకు ఏం కూడా ప్రోత్సహించడం లేదు. మరి వెల్ఫేర్ బోర్డులో వెల్ఫేర్ బోర్డులో వెల్ఫేర్ బోర్డులను ప్రకటించి దానికి కావాల్సిన నిధిని సమకూర్చడం లేదు.
మరి నల్ల చట్టాలను తెస్తూ కార్మికులపై, ప్రజలపై, రైతులపై ఏదైతే మోపుతున్నారో దానికి నిరసనగా భారతదేశ వ్యాప్తంగా కూడా రైతులు, ప్రజలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఒక భారతదేశ బంద్ను ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఉన్న అందరూ కూడా దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొని ఈ యొక్క సమ్మెను జయప్రదం జరుగుతుంది. అందులో చూస్తే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం కానీ, అలాగే మరి ఆశా వర్కర్ వంద రోజుల పనులకు కానీ తదితర డిమాండ్లన్నీ కూడా ఇలా పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆటో డ్రైవర్ కానుండి మొదలు పెడితే అమాలు కానుండి.
రాకుండా రైతులను రాకుండా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈనాడున్న పరిస్థితులలో మోడీ పది సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఆయన పరిపాలన ఏదైతుందో రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, అదేవిధంగా కూలీలకు కానీ, కార్మికులకు కానీ, అన్ని రకాల జనాలకు ఏదైతుందో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ఏదైతే ఉన్నదో దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్త సమ్మె అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇందులో పాల్గొనడం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల ఏ సమ్మెను మనమందరం కూడా బలపరచ పరచవలసిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఈనాడు సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. ఈనాడు బాండ్లు ఏదైతే ఎన్నికల బాండ్లు ఏదైతే తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం అని జరిగింది.
జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేయాలని యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంత్రి అంబటి రాంబాబు కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. వైసీపీ కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ప్లకార్డులను చింపివేశారు వైసీపీ కార్యకర్తలు. వైసీపీ కార్యాలయం ముట్టడికి ప్రయత్నించిన కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పోలీసులు డౌన్ డౌన్ షర్మిల అంటూ వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ విప్ శాసనసభ్యులు సామినేని ఉదయభాన్ ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని ముప్పై ఒకటో వార్డు విష్ణుప్రియ నగర్ నందు నూట యాభై అడుగుల ఎత్తులో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ప్రజలు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొని జాతీయ స్ఫూర్తిని చాటారు. జాతీయ జెండా రూపకల్పన చేసిన పింగళి వెంకయ్య మనవడు ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శ్రీనివాస్, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు Samineni Mondithoka Arun Kumar, Jaggayyapeta municipal chairman Rangapuram Raghavendrarao, Vimala Bhanu foundation chairman Samineni Vimala Bhanu, యువ నాయకులు సామినేని వెంకటకృష్ణ ప్రసాద్, స్థానిక కౌన్సిలర్ గింజుపల్లి వెంకటరామయ్య తదితరులు జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు. విద్యార్థులు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరై జాతీయ స్ఫూర్తిని నింపారు. ఈ పార్కును తిరంగా పార్క్గా నామకరణం చేశారు.
ఐదున స్వయంగా మాచర్ల వారి స్వగృహానికి వెళ్లి శ్రీమతి సీతా మహాలక్ష్మి గారిని సన్మానించడం జరిగింది. జీవీఎన్ నరసింహం గారు డిగ్రీ కాలేజ్ లెక్చరర్ గా సుమారు పనిచేసి చివరికి ప్రకాశం జిల్లా అద్దంకి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గా రెండు వేల ఐదులో పదవి విరమణ చేశారు. తాతగారైన పింగళి వెంకయ్య గారి జీవిత చరిత్రను రచించారు జీవీఎన్ నరసింహం గారు.
దేశంలోనే నిత్య పూజలు అందుకుంటున్న ప్రసిద్ధి చెందిన అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో రథసప్తమి వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. సూర్య జయంతిని పురస్కరించుకుని మాఘశుద్ధ సప్తమి నాడు రథసప్తమి వేడుకలు అరసవల్లిలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగానే గురువారం రాత్రి పన్నెండు గంటల తర్వాత సూర్యనారాయణ స్వామి వారికి సుప్రభాత సేవ, ఉషః కాలకర్బనతో మహాభిషేకం నిర్వహించారు. విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి రథసప్తమి ఉత్సవాలను లాంఛనంగా ప్రారంభించారు. శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. అరసవల్లి దేవస్థానం పాలక మండలి సభ్యులు, దేవాదాయ శాఖ తరపున రథసప్తమి ప్రత్యేక అధికారి విజయ్ కుమార్లు పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు.
ఈ ఆలయం మా శ్రీకాకుళం జిల్లాలో ఉండడం నిజంగా మేము అందరం కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తాం. కేవలం మన జిల్లా, మన రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఈ రోజు ఈ ఆలయంకి విచ్చేసి రథసప్తమి నాడు ప్రత్యేకంగా సూర్య భగవానుడి తాలూకు ఆశీస్సులు పొందడం అనేది ఆనవాయితీగా మనం ప్రతి సంవత్సరం కూడా చూస్తూ వస్తున్నాం. ఈ రోజు కూడా సుమారు లక్ష మంది పైగా భక్తులు ఈ యొక్క ఆలయానికి కూడా రాబోతున్నారు. కాబట్టి అధికారులకి అప్రమత్తంగా ఉంటూ ఎవ్వరికి కూడా ఏ భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు అన్ని సౌకర్యాలతో ఈ కార్యక్రమాన్ని ముందు కొనసాగించవలసిందిగా ఆవలికి కూడా సూచిస్తున్నాం. మా వంతు కూడా సహకారం అందిస్తాం. మరి ముఖ్యంగా ఈ యొక్క రథసప్తమి అని అంటే సూర్యుడి తాలూకా జన్మదినం లాంటిది. ఈ రోజు నుంచి సూర్యుడి తాలూకా వేడి కూడా, ఆ ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి అలాగే రాష్ట్రంలో కూడా వేడి మొదలైంది. ఏది? ఎన్నికల తాలూకా వేడి. ఈ ఎన్నికల తాలూకా వేడిలో కూడా ఈ సూర్య భగవానుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి ఆలోచనలు కలగజేసి, ఎందుకనంటే రాబోతున్నటువంటి ఎన్నికలు ఐదు సంవత్సరాలు మన రాష్ట్రం ఎలా ఉండబోతుంది, దేశం ఎలా ఉండబోతుందో నిర్ణయించేటటువంటి ఎన్నికలు కాబట్టి మంచి బుద్ధిని ప్రసాదించి మంచి ఆలోచనలతో మంచి నాయకుల్ని, మంచి ప్రభుత్వాలని ఎన్నుకునే విధంగా ఆ భగవంతుడు అందరికీ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మేము కూడా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాం కాబట్టి ఆ భగవంతుడు మాకు కూడా ఆశీర్వదించాలని, ముఖ్యంగా మా నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకనంటే మేము ఎప్పుడు కూడా ప్రగాఢంగా నమ్ముతాం, చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు చక్కగా పనిచేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనే ఆలోచన ఉంది. కాబట్టి ఆ భగవంతుడికి మా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నాం. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా రైతాంగానికి ఆ సూర్య భగవానుడు తాలూకా కాంతి వల్లే ఈరోజు ప్రతి జీవి కూడా జీవిస్తున్నాడు. అలాగే మన తాలూకా పాడి పంటలన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి రైతులకి కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి సంవత్సరంగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం ఆ భగవంతుడు ప్రసాదించాలి. గతంలో మనం చూసాం, కరోనా వల్ల దేశం ప్రపంచం అంతా కూడా ఇబ్బంది పడింది.
మీద పెట్టుకుని రేగి పండు ఒక నాణెము పెట్టుకుని స్నానం ఆచరిస్తారో వారికి సూర్య భగవానుడు సకల సిద్ధిని కలిగిస్తాడు. అలాగే ఈ రోజే ఆంజనేయ స్వామి సూర్య భగవాను దగ్గర విద్యాభ్యాసం చేయడము, అదే ఒక సంవత్సరం తరువాత ఇదే రథసప్తమి నాడు విద్యాభ్యాసం పూర్తి చేయడం అంటే సమస్త విద్యలకి అధిష్టాన దేవత అయినటువంటి సూర్య భగవానుడు ఎవరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఆరోగ్యము, విద్య, ఐశ్వర్యము అన్ని కూడా సూర్య భగవానుడు కలిగిస్తాడు. మా గురువులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు ప్రతి సంవత్సరము ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరము ఈ భాగ్యాన్ని మాకు కలిగించారు. మేము ఈ రోజు సూర్య భగవానికి పట్టు వస్త్రాలు స్వీకరించి అలాగే ప్రప్రథమంగా క్షీరాభిషేకం చేయడం మాకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది.
స్వామి, మీ శారదాపీఠం ఫస్ట్ నుంచి కూడా ఈ ఆలయ అభివృద్ధి కూడా మీకు మాట్లాడుతూ ఉంటది. ఇన్ని సంవత్సరాలు అవుతుంది, కనీసం ఇక్కడ ఆలయ అభివృద్ధి ఎక్కడ ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడిగా ఉంది? మీ ప్రభుత్వానికి ఏమైనా విన్నవిస్తారా అసలు ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందువల్లంటే మనం సామాన్య ప్రజలకి ఇటువంటి దేవాలయాలు పట్టుకొమ్మలు. ఎందువల్లంటే దేవాలయాల నుంచే ధర్మ ప్రచారం జరుగుతూ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటే గత సంవత్సరం మీద ఈ సంవత్సరం మెరుగైన వసతులు కల్పించడంలో కొంత రెన్యువేషన్ కార్యక్రమాలు చేశారని అని చెప్పి కార్యనిర్వహణాధికారి అలాగే దేవాదాయ శాఖ అధికారులు చెప్పారు. అయినా కూడా ఈ ఏకైక క్షేత్రం కాబట్టి సూర్య భగవానుడి క్షేత్రము మరింత మెరుగైన వసతులు, భక్తులకి సౌకర్యాలు కలిగించాలని మేము ఖచ్చితంగా దేవాదాయ
రథసప్తమి ఘనంగా ఇక్కడ జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఈ అరుదైనటువంటి సూర్య దేవాలయం ఇంత సంపూర్ణంగా ఇతర ప్రాంతాల్లో ఎక్కడా లేదు. అందుచేతనే దేశవ్యాప్తంగానూ మరియు ప్రపంచవ్యాప్తంగా సూర్య సూర్యున్ని నమ్మినటువంటి భక్తులంతా ఈ రోజున రావడానికి ప్రయత్నం చేస్తారు.
అనూరుడు స్వామివారిని దేవేంద్రుడు ఇక్కడ ప్రతిష్ఠ చేసినట్టు మనకు తెలుస్తున్నది. అట్లాగే స్వామికి ఏడు గుర్రాల రథం ఉంది. అనూరుడు రథసారథి, ఉషాపద్మిని ఛాయ ముగ్గురు భార్యలు, మాటర పింగళ ద్వారపాలకులు. అలాగే పైన సనక సనంద మహర్షులు ఛత్రచామరం వేస్తూ స్వామివారి సేవ చేస్తున్నారు. రెండు హస్తాలతో రెండు పద్మాలు పట్టుకొని స్థాన భంగిమలో వైజయంతి రథం మీద సూర్యనారాయణ స్వామి వేయించేసేస్తున్నారు. అంత అంత అత్యంత ఆ శాలిగ్రామ శిలతో మలచబడిన సూర్యనారాయణ స్వామి విగ్రహం చూడటానికి భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్త బంద్లో భాగంగా కోటబొమ్మాల్లో కార్మికుల ఆధ్వర్యంలో ప్రదర్శన అనంతరం సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు హనుమంత్ ఈశ్వరరావు అధ్యక్షతన సభ జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్మిక కర్షక పోరాటానికి సంపూర్ణ సంఘీభావాన్ని మద్దతుని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలు బీఎస్ఎన్ఎల్, బ్యాంకులు, ఇన్సూరెన్స్, రోడ్లు, పోర్ట్, ఆయిల్ సెక్టార్, విద్యుత్ మొదలగు ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు చేస్తున్నారని విమర్శించారు. రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైతులను మోసం చేసింది బీజేపీ ప్రభుత్వమే అన్నారు. భూములు సైతం కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ప్రయత్నిస్తుందని వారు ఆరోపించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
జయప్రదం చేయండి నేటి గ్రామీణ బంధుని, జయప్రదం చేయండి నేటి గ్రామీణ బంధుని, జయప్రదం చేయండి నేటి గ్రామీణ బంధుని.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.